Hello viewers, welcome back to Ashwitha's Recipes. Palak paratha చూద్దాం. ఇలా పాలకూరని కడిగి కట్ చేసి లైట్గా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకొని ఒక బౌల్లో ఆ పేస్ట్ని కొంచెం పసుపు, ఉప్పు, కారం, గోధుమ పిండి, అదేవిధంగా కొంచెం వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకొని తర్వాత కొంచెం పొడి పిండితో ఇలా కొంచెం ఒత్తుతూ చపాతీ కర్రతో ఇలా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత అన్నిటిని కూడా ఇలా చపాతీ కర్రతో చేసుకొని మధ్య మధ్యలో ఆయిల్ని అప్లై చేస్తూ రోలింగ్ చేస్తూ ఈ విధంగా ప్రెస్ చేసి అన్ని పరాటాస్ను ఈ విధంగా తయారు చేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అన్నిటినీ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి ఇలా ఫ్రై చేసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, వాము, జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుని రెడీ చేసుకోవడం.